చెప్తాడు. కాబట్టి ఆయన తండ్రి ఏం చెప్పిండు, ఈ పిల్లగాడు స్కూలుకు పోంగ రాంగ బిడ్డ బిడ్డ నీకు ఏది కనిపించినా తీసుకొచ్చి మన కంపౌండ్ వాళ్ళ లోపలే, ఆ ఇల్లు అనేది రెండు గుంటల లోపల కట్టింది, తర్వాత కంపౌండ్ వాళ్ళది జాగుంది, ఏది తీసుకొచ్చినా మన ఇంటి వెనక కంపౌండ్ వాళ్ళ లోపలే అని చెప్పిండు. సరే అని ఆ పిల్లగానికి ఏంది స్కూల్కి పోతాడు, రాంగా ఒక కట్టె పట్టుకత్తే ఆ కట్టె తీసుకొచ్చేస్తాడు, ఎక్కడైనా పెండ దొరికితే పెండ తీసుకొచ్చేస్తాడు, ఏది దొరికినా కానీ తీసుకొచ్చి ఇంటి వెనకెత్తాడు, బండ దొరికింది అనుకో బండ కూడా తీసుకొచ్చి ఇంటికాడ ఎత్తాడు. ఎత్తంటే ఈ తండ్రి అట్నే చూస్తాడు, ఇంకేం చేస్తాడు ఇంకేం చేస్తాడు అంటే ఓ రోజు ఏం చేసిండ్రు, ఒక అతను పాము ఇంట్లోకి వస్తే పాముని చంపి ఆ రోడ్డు పక్కకు పడేసి వచ్చిండ్రు. అత్తే ఈ పిల్లగాడు స్కూల్ నుంచి రాగా పాము కనిపించింది. మా నాన్న ఏం చెప్పిండు, ఏ దొరికినా పట్టుకరమ్మన్నాడు కదా, ఇలా ముఖ్యమైన ఒకటి దొరుకుతుందని పాముని ఏం చేసిండు, ఆ తోక పట్టుకొని ఈడుచుకుంటూ ఈడుచుకుంటూ వచ్చి ఇంటి వెనక పడేసిండు. ఈయన పడేసింది కూడా ఎవరికి తెలియదు, పడేసిండు. పడేసి పండుకున్నారు. పొద్దున చూసే చూసిండు తండ్రి, వేసిండు, సరే ఉండని ఏం చేస్తాడు ఎవడేదో అనుకున్నాయి ఊరుకున్నాడు. పండుకున్నారు, లేచిండు. లేచినాక మళ్ళీ తల్లి ఏం చేసిండు, మళ్ళీ స్కూల్కి పోయిండు. ఈ రాజులు జమానాలు రాజులు దొరలనేటోళ్ళకు ఇంటి వెనకాలకు నాలుగైదు గుంటలు జాగుంటే ఇల్లు కట్టుకొని దూరంలో బాత్రూమ్లు ఉండేది. మామూలు వాళ్ళకు బాత్రూమ్లు అనేవి జమాన్లు లేవు, బాత్రూమ్ లేదు, అటాచ్డ్ లేవు, ఎవ్వి లేవు. వాళ్ళు ఏంది దూరం, ఇల్లుకు దూరం కనీసం ఇరవై గజాలు పది గజాల దూరంలో బాత్రూమ్లు ఉండేవి, ఓపెన్ ఓపెన్ టాప్ తోటి. అయితే దొరసాని మర్చిపోయి ఏం చేసింది, నీళ్ళు దాసిది నీళ్ళు పెట్టింది, పెట్టినాక ఆడికి పోయింది. పోయి స్నానం చేయంగా అవన్నీ నగలు తీసింది, ఆ గోడ మీద పెట్టింది, స్నానం చేసింది. స్నానం చేసి అవి ఆనే ఉన్నాయి, అది వచ్చినాక తెమ్మందామని మర్చిపోయి ఇంట్లోకి వచ్చింది. ఇంట్లోకి వచ్చినాక మీది నుంచి గరత్మంతుడు అంటే గద్ద ఏం చేస్తాడు, పోతా అంటు పోంగ పోంగ గద్దకి ఏంది ఏ దొరికితే గది తీసుకుపోయి కోడి పిల్లల మా అవివా ఇవా పాములా కప్పలా ఏ దొరికితే గది తీసుకుపోయి తినుడు దానికి అలవాటు. అయితే అది ఏం చేసింది, నగలు దగదగ మెరుతున్నాయి, ఇదేదో మెరుతుంది కదా అని చక్కగా వచ్చింది. అందులోనే పెద్ద హారం పట్టుకున్నది, పోతుంది. పోంగ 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 ఏమైంది, ఈ కంపౌండ్ వాళ్ళ లోపల సంపి పడేసిన పాము ఉన్నది. ఆ గద్ద ఏంది చక్కగా ఈ పాము చూసింది, గద్దకేంది పాము ఆహారం కదా, ఆ కిందికి దిగింది, ఆ నగనాడ హారాన్ని అక్కడ వేసింది, పామును పట్టుకొని పోయింది. పామును పట్టుకొని పోయి దాని ఆహారం అది తిన్నది. వీళ్ళు పొద్దున్నే చూసే వరకల్లా గిట్లనే సంగతి తండ్రి చూసిండు, ఈ పెండ ఎడ్ల ఈ పెండ కాలు తీసి ఈ పెంట కాడ వేసి చూసే వరకల్లా హారం ఉంది, పాము లేదు. అంటే అదృష్టవంతుడు దురదృష్టం అంటే అదృష్టవంతుని చెడగొట్టేవాడు, దురదృష్టవంతుని బాగు చేసేవాడు ప్రపంచంలో పుట్టలేదు, ఇక పుట్టడు. కాబట్టి వీడు పిచ్చోడు, అది ఏమనుకుంటారు, పామును తీసుకొస్తే వీడు పిచ్చోడే, వీనికి ఏం తెలుసు, పామును పట్టకపోతారా అని ఎందరో నవ్వుతారు. అంటే అది కూడా వీని అదృష్టాన్ని మార్చింది. అంటే ఎవరు ఏది అన్నా నీవు నువ్వు మనస్ఫూర్తిగా చేసే పని నువ్వు చేసుకో, కానీ వీళ్ళు ఇదంటారు, వాళ్ళు అదంటారు, వాళ్ళు ఐస్ క్రీమ్ అమ్ముతారు, ఛాయ్ అమ్ముతారు, చెయ్యి నీ ఇష్టం వచ్చింది, నీ మన చేసే పని మాత్రం నిమగ్నమై మనస్ఫూర్తిగా చేయి. చూడు ఆయనే ఇది అవుతుందని అనుకోలేదు, స్వార్థం కొంచెం చేస్తే అది రాకపోవు, తెలియక చేసిండు కాబట్టి అదృష్టం కలిసి వచ్చింది. అదొకట్లా ఎవరు ఎవరిని జడగొట్టలేడు. ధన్యవాదాలు.